హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కనకదుర్గ అడ్వకేట్. ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం, అప్పులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. మన అవసరం కోసం మనం అప్పులు తీసుకుంటూ ఉంటాము. ఎదుటివాడు అవసరం తీర్చడం కోసం at the same time interest వస్తుందనే ఆశతోటి ఎదుటి వాళ్ళు ఇంట్రెస్ట్లకి డబ్బులు ఇస్తూ ఉన్నారు. అది ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనే ఆశతో వీళ్ళు ఇస్తారు. అపనంగా డబ్బులు వస్తున్నాయి కదా, అప్పు ఇచ్చేవాడు ఉన్నాడు కదా అనేసి వీళ్ళు తీసుకుంటారు. చాలా మంది ఏం చేస్తారంటే, చెక్కులు ఇస్తున్నాం, ప్రామిసరీ నోట్ ఇస్తున్నాం కదా, మాకు డబ్బులు ఆయన ఇస్తున్నాడు అనుకుంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, చెక్కు ప్రామిసరీ నోట్ తీసుకుంటున్నాం మనం సెక్యూరిటీ పర్పస్లో కాబట్టి మనకి ఇస్తే ఎక్కడికి పోవు డబ్బులు, అవే తిరిగి వస్తాయని వీళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ ఒక స్మాల్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మర్చిపోయే విషయం ఏంటంటే, ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే చెక్కు ప్రామిసరీ నోట్ ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళు మనం అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, లేదా చెక్కు పోయిందని మనం కంప్లైంట్ ఇవ్వచ్చు, వేరే బ్యాంక్లో మనం అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అని నెగిటివ్ థాట్స్ తోటి వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఎంటీ చెక్ తీసుకున్నాం, ఎంటీ ప్రామిసరీ నోట్ తీసుకున్నాం కాబట్టి ఎక్కువ అమౌంట్ వసూలు చేయొచ్చు ఒకవేళ ఇవ్వకపోతే అని వీళ్ళు అనుకుంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మీ ఇద్దరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బు ఇచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మనం ఎంత బరువు మోయగలమో అంతవరకే మోయాలి. మనం పది కిలోల బరువు మోయగలం అనుకోండి, పది కిలోలే తీసుకోవాలి, మూట తీసుకోవాలి. లేదు వంద కిలోల మూట నెత్తిన పెట్టుకున్నాం అనుకోండి, అది మనం మోయలేం. అలాగే ఎవరైనా మనకి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఏదైనా ఒక పది కిలోల సంచి ఇచ్చి కొంచెం కాసేపు పట్టుకోండి అంటే ఒక నిమిషం పట్టుకొని మనకి అందిస్తారు. అంతేగాని ఒక లారీ తీసుకొచ్చి కొంచెం హెల్ప్ చేయండి, దీన్ని నెట్టండి అంటే ఎవరి వల్ల పాసిబిలిటీ కాదు. కాబట్టి ఇలాంటి విషయాలు ఏంటంటే మనకి లైఫ్లో యూజ్ అయ్యే విషయాలు అనమాట. ఎప్పుడు కూడా అప్పు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారు, వడ్డీ వ్యాపారులు ఎక్కువ ఇంట్రెస్ట్కి ఇస్తూ ఉంటారు. మామూలుగా ధర్మం వడ్డీ రెండు రూపాయలనే రాస్తారు ప్రామిసరీ నోట్ మీద, కానీ వాళ్ళు మూడు రూపాయలు నాలుగు రూపాయలు అన్లిమిటెడ్ వడ్డీకి ఇప్పుడు ఈ రోజుల్లో ఎంత అని చెప్పలేము. వడ్డీకి ఆశపడి వాళ్ళు డబ్బులు ఇవ్వడం, ఎంతో కొంత మనకి అవసరాలు తీర్చుకుంటున్నాం కదా మనం, లేదంటే వడ్డీలకు తీసుకొని వ్యాపారాలు పెట్టడం, వడ్డీలకు తీసుకొని ఎక్కడైనా స్థలాలు కొనడం, ఏదైనా బిజినెస్ చేయడం అనేది చాలా రాంగ్ డిసిషన్. ఎందుకంటే మనం అన్ఫార్చునేట్లీ మనం ఏదైనా బిజినెస్ పాజిటివ్గా తీసుకొని మనం బిజినెస్ పెట్టాలి అని మనం ఒక బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్తాం. అది మన ఓన్ మనీ అయితే నో ప్రాబ్లం ఫ్రెండ్స్. కానీ అదేదైనా మనం ఇంట్రెస్ట్ తీసుకున్న మనీ అయితే అది మనం ఇంట్రెస్ట్ పే చేయలేక ఈ బిజినెస్ కలిసి రాక బిజినెస్ ఫెయిల్ అయింది అనుకోండి, అప్పుడు మనం ఎంత స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనకేదైనా ప్రాపర్టీస్ ఉంటే వాళ్ళు ప్రాపర్టీస్ కూడా వెళ్ళిపోతాయి, లేదా ఆ చెక్కుని ఆ ప్రామిసరీ నోట్ని వాళ్ళు ఎంటీ చెక్ ఇచ్చాం కాబట్టి ఇష్టం వచ్చినంత అమౌంట్ రాసి కేసు పెడతారు, అది కోర్టులో ఫైల్ చేస్తారు. అప్పుడు మనం ఖచ్చితంగా మనకి ఇష్టం ఉన్నా లేకున్నా, మనం అకౌంట్ చేంజ్ చేసుకున్నా, కంప్లైంట్ ఇచ్చినా, ఏం చేసినా సరే కోర్టుకి వెళ్ళాక మనం అమౌంట్ కట్టి తీరాల్సిందే విత్ ఇంట్రెస్ట్ తోటి. కాబట్టి దయచేసి అందరూ అప్పు తీసుకునే వాళ్ళు ఆలోచించండి, ఇచ్చేవాళ్ళు కూడా వీళ్ళ స్తోమత ఏంటి, వీళ్ళు తిరిగి మనకి అమౌంట్ ఇవ్వగలరా, ఇంత ఇంట్రెస్ట్కి మనం ఇస్తే అవి వస్తాయా, మనం ఆ దురాశ దుఃఖానికి చేయటాన్ని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
తీసుకునే వాళ్ళు దురాశే, ఇచ్చేవాడు దురాశతోటే ఇస్తాడు. ఇంట్రెస్ట్ వస్తుందనే ఆశ వీళ్ళది. మనకి ఏదో ప్రామిసరీ నోట్ చెక్ ఇస్తున్నాం కదా, మనకి ఇంట్రెస్ట్, మనకి అమౌంట్ వస్తుంది కదా, ఇప్పుడు మన ఖర్చులు తీరిపోతాయి కదా. కొంతమంది లగ్జరీస్ కోసం కూడా అప్పులు చేస్తూ ఉంటారు. లేదా నిజంగా అవసరం ఉండి అవసరాల కోసం కొంతమేరకు వాళ్ళు అప్పు తీర్చగలిగినంత తీసుకొని ఇచ్చి ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఇద్దరి మధ్య చాలా స్నేహం ఉంటుంది, మంచితనం ఉంటుంది, బంధుత్వం ఉంటుంది. కానీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ స్నేహం, ఆ బంధుత్వం, ఆ ఫ్రెండ్షిప్ అనేది కూడా మనకి ఎనిమిగా మారుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే మనం ఎప్పుడూ కూడా డబ్బుల విషయంలో మనీ is చాలా డేంజర్ ఫ్రెండ్స్, మీరందరూ అర్థం చేసుకోవాలి. డబ్బులు తీసుకోవడం తప్పే, ఇవ్వడం తప్పే అని నేను అనను. కాకపోతే ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఎంత ఇవ్వాలి, ఎంత తీసుకోవాలి, మనం ఇచ్చి తీసుకునేటప్పుడు ఎంత ప్రేమగా, ఇష్టంగా, ధైర్యంగా తీసుకుంటున్నామో చెల్లించేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా చెల్లించగలగాలి. అప్పుడే మనకి ఈ విధంగా అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు, ప్రామిసరీ నోటు మన దగ్గర ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఎన్ఐ యాక్ట్ ద్వారా, NEGOTIABLE INSTRUMENTS ACT ద్వారా కోర్టులో కేసు ఫైల్ చేసి మీ ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఆ చెక్కులో కానీ ప్రామిసరీ నోట్లో కానీ వేసి మీ మీ ద్వారా డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తారు. అలా కోర్టులో కేసు ఫైల్ చేసినాక తప్పకుండా అది కేసు అంటే చెక్కు మీదే, ప్రామిసరీ నోటు మీదే కాబట్టి మీరు ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ మీరు కట్టలేదనుకోండి, మీకు వారెంట్ ఇష్యూ అవుతుంది. ఖచ్చితంగా జైలు కన్నా వెళ్ళాలి, లేదా అమౌంట్ అయినా కట్టాలి, లేదా మీ ఆస్తులు ఏమన్నా ప్రాపర్టీస్ ఉంటే వాటిని అటాచ్మెంట్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ శాలరీ అటాచ్మెంట్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా షూరిటీస్ పెట్టేటప్పుడు కూడా ఎవరైనా పెద్ద మనుషులు వాళ్ళు మీ ఇద్దరికి తెలిసిన వాళ్ళై ఉండాలి. ఏ ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు అమౌంట్ ఎంత తీసుకుంటున్నారో అంత అమౌంట్ వేయండి. చెక్కు మీద కానీ ప్రామిసరీ నోటు మీద కానీ డేట్ వేయండి. చాలా మంది డేట్ లేకుండా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే డబల్ డబల్ అమౌంట్ వేస్తారు, చెక్కు మీద కానీ ప్రామిసరీ నోటు మీద కానీ. మీరు ఎంత తీసుకుంటున్నారో అంత అమౌంట్ చెక్కు మీద వేయండి. మీరు ఏ డేట్లో తీసుకుంటున్నారో ఆ డేట్ మెన్షన్ చేయండి. ఎట్ the same time ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఆ డే ఆ చెక్కు కానీ ఆ ప్రామిసరీ నోటు కానీ చెల్లదు అనుకున్నప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళకి చెక్కు ప్రామిసరీ నోటు రాసిచ్చే ప్రయత్నం చేయండి. కానీ డేట్ మాత్రం వేయడం మర్చిపోవద్దు, అమౌంట్ కూడా వేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. డబ్బులు ఇచ్చేవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎన్ఐ యాక్ట్ ద్వారా మరి మీరు కేసు ఫైల్ చేసుకొని మీ డబ్బులు మీరు వసూలు చేసుకోవచ్చు. తీసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఫోర్జరీ సంతకం అది నాది కాదు అని చెప్పినా అది చెల్లదు, ఎందుకంటే అది ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించవచ్చు. కోర్టుకు వెళ్ళిన తర్వాత సవా లక్ష రీజన్స్ తోటి మీ కేసుని ఇది చేయొచ్చు, లేదా అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. కాబట్టి మీరు మాత్రం తీసుకోవడం అనేది జరిగింది అంటే ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంటుంది. దురాశ దుఃఖానికి చేయటాన్ని ఎవరు కూడా దురాశకి వెళ్ళొద్దు. దురాశ మన నేచర్ మనకు చెప్తూనే ఉంటుంది.
చాలా సార్లు మనం డబ్బులు తీసుకుంటాం, మనం తిరిగి ఇవ్వలేం. వాళ్ళు ఇంట్రెస్ట్కి ఇస్తారు, వాళ్ళకి తిరిగి రాదు. అంటే ఇద్దరి దగ్గర దురుద్దేశం ఉన్నప్పుడు మనకి నేచర్ ఏం చేస్తుందంటే మీ ఇద్దరి మధ్య ఇద్దరికి డిస్టర్బెన్స్ అనేది కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆశకెళ్ళొద్దు, మనకు ఉన్నంతలోనే సంతృప్తిగా ఉండాలి. ఎక్కువ అప్పులు చేయొద్దు, చేస్తే అవి తీర్చే ప్రయత్నం చేయండి. ఎక్కువ వడ్డీలకు మీరు డబ్బులు ఇవ్వొద్దు, ఇస్తే అవి తిరిగి జాగ్రత్తగా వసూలు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ఎన్ఐ యాక్ట్ ద్వారా మీ డబ్బుని మీరు తిరిగి పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తూ thank you.